హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా 18వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక సెల్వరాఘవన్ గారు ఇందిర గారిని తప్ప మరొకరిని తన జీవితంలోకి ఆహ్వానించలేనని కరాఖండిగా చెప్పేశారు. ఆయన మాటలకి అందరూ మౌనం దాల్చారు. పెళ్ళంటే ఇద్దరి మనుషుల మధ్య ఏర్పడే బంధం మాత్రమే కాదు, రెండు మనసుల కలయికని మాత్రమే కాదు. పెళ్లి విషయంలో పిల్లల అభిప్రాయానికి విలువ ఇచ్చే ముత్తుకృష్ణ గారు వాళ్ళ మధ్య తన ముద్దుల కూతురు లేదన్న బాధను కష్టంగా దిగమింగుకొని, నీ ఇష్టమే మా ఇష్టం, రేపే వెళ్ళి అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడతాను అని అనడంతో సెల్వరాఘవన్ గారే కాదు అందరూ కూడా చాలా సంతోషించారు. కొద్ది రోజుల క్రితం ఊహించని చావుతో శోకసముద్రంలా మారిన ఆ ఇల్లు ఇప్పుడు సెల్వరాఘవన్ గారి పెళ్లి బాజాలతో సంతోషాల హరివిల్లుగా మారింది. కోరుకున్నట్టుగానే సెల్వరాఘవన్ గారు ఇందిర గారిని పెద్దలందరూ అంగీకారంతో పెళ్లి చేసుకుని ఆయన డ్రీమ్ ప్రకారం ఆమెను తీసుకుని ఆంధ్రాలో హాస్పిటల్ పెట్టాలి అని అనుకున్నారు. ఆయన కోరిక ఆల్రెడీ ముత్తుకృష్ణ గారికి తెలుసు కాబట్టి చనిపోయిన కమలి గారికి కట్నం కింద ఇవ్వాలి అనుకున్న 40% ఆస్తిని సెల్వరాఘవన్ గారి చేతిలో పెట్టి సంతోషంగా కొడుకు కోడలి దీవించి పంపించారు. అప్పుడు ఆంధ్రా చేరుకున్న సెల్వరాఘవన్ గారు ఇందిరగారితో కలిసి హాస్పిటల్కి మంచి ల్యాండ్ చూసి అన్ని ఏర్పాట్లు చేసుకుని హాస్పిటల్ ఓపెన్ చేసేసరికి సంవత్సరం పైనే పట్టింది. అంతవరకు భార్యాభర్తలు కూడా వేరే వేరే హాస్పిటల్స్లో వర్క్ చేస్తూ ఈ హాస్పిటల్ పనులు చూసుకుంటూ ఉండేవారు. అలా ఫ్రీగా వైద్యం చేసే హాస్పిటల్తో మొదలైన వారి సేవా ప్రయాణం అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు అంటూ చాలా వరకు వారి ఆస్తంతా సంఘసేవకి అంకితమయ్యేలా చేశారు సెల్వరాఘవన్ గారు, ఇందిరాగారిద్దరూ కలిసి. ఇక 2 ఏళ్లు గడిచేసరికి అతుల్య ఈ భూమి మీదకు రావడంతో వారి ప్రపంచమంతా అందంగా మారింది. కానీ అనుకోని పరిస్థితుల్లో ముత్తుకృష్ణ గారు, కాదంబరి గారు ఇద్దరు ఒకేసారి జబ్బు చేసి చనిపోవడంతో సెల్వరాఘవన్ గారు, వెట్రివేల్ గారు, వెట్రిమారన్ గారు బాగా కురంగిపోయారు. కొన్నాళ్లకు సెల్వరాఘవన్ వయసుకి వచ్చిన తమ్ముణ్ణి అలా వదిలేయలేక అతను అప్పటికే ప్రేమలో ఉన్న వల్లి గారి పేరెంట్స్తో మాట్లాడి ఇద్దరికీ అన్నీ ఆయనే అయి పెళ్లి చేశారు. పెళ్ళయ్యాక ఆయన బిజినెస్ రీత్యా ఇతర దేశాలకు వెళ్ళవలసి రావడంతో భార్యను తీసుకుని ఆయన వెళ్ళిపోయారు. ఇక ఆ ఇంట్లో ఒంటరిగా మిగిలింది వెట్రిమారన్ గారే కావడంతో ఆయన సమ్మతంతో ఆయన్ని ఆంధ్రాలో ఉన్న మెడికల్ కాలేజీకి మార్పించి అతన్ని వాళ్లతో పాటే ఆంధ్ర తీసుకెళ్లిపోయారు. అలా భార్యాబిడ్డతో తమ్ముడితో ఆయన డ్రీమ్ నెరవేర్చుకుంటూ సంతోషంగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్న సెల్వరాఘవన్ గారికి ఒకసారి హాస్పిటల్ నుండి కాల్ రావడంతో కంగారుగా అక్కడికి చేరుకునేసరికి తమ హాస్పిటల్లో నాసిరకం మందులు వాడి ఒక నడి వయస్కుడు అర్ధాంతరంగా ప్రాణాలు పోగొట్టుకున్నాడని తెలియడంతో ఆయనకి ఒక్కసారిగా గట్టి షాకే తగిలింది. అసలు ఆయన హాస్పిటల్కి ఆయనకి తెలియకుండా నాసిరకం మందులు ఎక్కడి నుంచి వచ్చాయో అర్థం కావడం లేదు అతనికి. అదే విషయం తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించారు. కానీ ఆయన ప్రయత్నానికి ఫలితం శూన్యం కావడం, పైగా ఒక ప్రాణం పోవడానికి తనకి తెలియకుండానే తనే కారణం కావడంతో ఆయన బాగా డిప్రెషన్ గురయ్యారు.
ఆయన్ని అలా చూసిన ఇందిర గారు తట్టుకోలేకపోయారు. నెమ్మదిగా ఆయన డిప్రెషన్ నుండి బయటకు తీసుకొచ్చి ఆయనకి కొత్త ఉత్సాహం నింపడంతో అసలు ఆయన ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేయడం మళ్ళీ మొదలుపెట్టారు. అప్పుడే ఆయనకి శరీరం గగ్గురు పొడిచే నిజాలు తెలిసాయి. ఆ నిజాలు తెలిసాక ఆయన అస్సలు తట్టుకోలేకపోయారు. వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని అనుకున్నారు. కానీ ఇన్నాళ్ళు తన కళ్ళ ముందే పెరిగిన తమ్ముడు ఇంతటి దుర్మార్గుడని ఆయన ఏమాత్రం ఊహించకపోవడంతో అసలు వెట్రిమారన్ గారు అలా ఎందుకు తయారయ్యారో తెలుసుకోవాలని వెంటనే మెడికల్ క్యాంప్ అని వెళ్ళిన తమ్ముడిని తనని కలవమని కబురు పంపించారు. అప్పటికే వెట్రిమారన్ గారి మెడిసిన్ పూర్తయి అసిస్టెంట్ డాక్టర్గా అన్న పేదల కోసం నిర్మించిన హాస్పిటల్లోనే వర్క్ చేస్తూ ఉన్నారు. తమ్ముడి నిజస్వరూపం అసలు ఏమాత్రం ఊహించని సెల్వరాఘవన్ గారు ఇంటికి చేరుకోగానే ఆయన తెలుసుకున్న నిజాలు అన్నీ ఇందిరగారితో షేర్ చేసుకునేసరికి ఆవిడ గజగజ వనకడం మొదలుపెట్టింది. అసలు ఒక మనిషి ఇంత రాక్షసంగా ఉండగలుగుతాడా? పైగా అలాంటి వాడితో కలిసి ఇన్ని రోజులు ఒకే ఇంట్లో ఉన్నామా అన్న భయం ఆవిడకు నిలువనివ్వలేదు. అలాంటి వాడితో గొడవ పెట్టుకోవద్దని భర్తకు నానా విధాలా నచ్చచెప్పడానికి ప్రయత్నించారు ఇందిరగారు. కానీ మంచి కోసం ప్రాణాలైనా ఇచ్చే సెల్వరాఘవన్ గారు తన ఇంట్లోనే ఒక రాక్షసుడు స్వైర విహారం చేస్తూ తన కలల సౌదాన్ని పురుగులు పట్టిస్తుంటే చూస్తూ ఊరుకోలేరు కదా. అందుకే ఆవిడ మాటలు ఏమాత్రం లెక్క చేయలేదు ఆయన. అన్న కబురు పంపడం, అప్పటికే తన నిజస్వరూపం అన్నకు తెలిసిపోయిందని అన్న చుట్టూ తను ఏర్పాటు చేసిన మనుషుల ద్వారా తెలుసుకున్న వెట్రిమారన్ గారు రాక్షసంగా నవ్వుకుంటూ ఇంటికి చేరుకుని అప్పటి వరకు అన్న ముందు నటించినా ఇక ఆ అవసరం లేకపోవడంతో మంచి మర్యాద లేకుండా ఇంటికి డ్రింక్ చేస్తూనే వచ్చి అన్న ఎదురుగా పొగరుగా కూర్చున్నాడు. అతన్ని అలా చూసిన సెల్వరాఘవన్ గారు కోపంగా అతని కాలర్ పట్టుకుని, అసలేం చేస్తున్నావురా? ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉండి నువ్వు చేసే చెత్త పనులు ఇవేనా? అసలు నీలాంటి విషనాగుక నేను ఇన్నాళ్ళు పాలు పోసి మరీ పోషించింది, ఎలా తయారయ్యావురా ఇలా అని అడిగారు బాధ కోపం కలగలిపి. ఎప్పుడూ శాంతంగా ఉండే సెల్వరాఘవన్ గారి కళ్ళల్లో కోపం, గొంతులో గాంభీర్యం చూడగానే ఇందిరగారు భయంతో 4 అడుగులు వెనక్కి వేశారు. కానీ అన్నలో ఆవేశాన్ని చూసిన వెట్రిమారన్ గారు మాత్రం కొంచెం కూడా తొనకనే లేదు, బెనకనే లేదు. పైగా వెకిలి నవ్వులు నవ్వుతూ పొగరుగా అన్న చేతి నుండి తన కాలర్ విడిపించుకుని మళ్లీ సింగిల్ సీటర్ సోఫాలో కూర్చుని లెగ్స్ క్రాస్ చేసుకుని అన్న ముఖంలోకి చూస్తూ రాక్షసంగా నవ్వుతూ, నీకు నా గురించి తెలిసింది చాలా తక్కువ అన్నయ్యా, నా గురించి పూర్తిగా తెలుసుకున్నావంటే గుండాగి చస్తావు అన్నాడు పెద్దగా నవ్వుతూ. తమ్ముడిలో రాక్షసుణ్ణి కల్లారా చూసేసరికి సెల్వరాఘవన్ గారు అది జీర్ణించుకోలేకపోయారు. ఆ కోపంలోనే ఆయన ముందుకు వెళ్ళబోతూ ఉంటే స్టే there అని గట్టిగా అరిచాడు. రాక్షసుల్లాంటి తమ్ముడి అరుపుకి అక్కడే ఆగిపోయాడు ఆయన.
వెట్రిమారన్ గారు అదే రాక్షస నవ్వుని మెయింటైన్ చేస్తూ, ఇప్పటి వరకు నేను చేసిన నేరాలు ఘోరాలు నేనే ఒకసారి నెమరవేసుకుంటూ నీకన్నీ చెప్తాను అన్నా. నా గురించి అన్నీ తెలుసుకునే రైట్ నీకు మాత్రమే ఉంది, because నువ్వే నా రోల్ మోడల్వి అని అనగానే సెల్వరాఘవన్ గారు మాత్రమే కాదు, వీళ్ళకి కాస్త దూరంలో ఉన్న ఇందిర గారు కూడా వెట్రిమారన్ గారి మాటలకు భర్తను ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. వెట్రిమారన్ అసలు ఏం చేశారు, ఆయనలో అంతటి రాక్షసుడు ఎలా పుట్టాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వదిన మొహంలో ఆశ్చర్యం చూసిన వెట్రిమారన్ గారి నవ్వు ఇంకాస్త పెద్దదయ్యింది. అలా రాక్షసంగా నవ్వుతూనే సెల్వరాఘవన్ గారిని చూస్తూ, అసలు నేను ఇలా తయారవ్వడానికి పునాది వేసింది మా అమ్మ అప్ప. తాతల ఆస్తిని వాళ్ళిద్దరూ పుణ్యం పేరుతో దానం చేసుకుంటూ పోతే అంత చిన్న వయసులోనే రక్తం మరిగిపోయేది నాకు. అందుకే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఎత్తైన ప్రదేశంలో నేను డ్రైవింగ్ చేస్తాను అని మారం చేసి డ్రైవింగ్ సీట్లోకి ఎక్కేసరికి అప్పటికే కారులో ఉన్న మా అమ్మ భయపడి అప్పాను పిలవడంతో ఆయన కంగారుగా వచ్చి కారులో కూర్చున్నాడు. అప్పటికే నాకు కాస్త డ్రైవింగ్ టచ్ ఉండడం వల్ల కార్ని హిల్ ఎడ్జ్కి తీసుకెళ్లి నేను కారులో నుండి సేఫ్గా దూకేశాను. వాళ్ళు మాత్రం నేను కోరుకున్నట్టుగా పైకి పోయారు అని చెప్పారు. తల్లిదండ్రుల మరణం ఎలా జరిగిందో గుర్తు చేసుకుని ఇంకా రాక్షసంగా నవ్వుతూ. ఇప్పటి వరకు అది కేవలం యాక్సిడెంట్ అనుకున్న సెల్వరాఘవన్ గారు తల్లిదండ్రుల్ని తన చేతులతో చంపాను అని చెప్తున్న తమ్ముడి క్రూరత్వాన్ని ఒళ్ళు గగ్గురు పొడుస్తూ ఉంటే శరీరంలో ఏదో తెలియని వణుకు మొదలైంది. వెట్రిమారన్ గారు మళ్ళీ మాట్లాడుతూ, నేను కోరుకున్నట్టుగానే వాళ్ళు పోయాక నా ఆస్తి నేను హాయిగా అనుభవించాలనుకుంటే తల్లి తండ్రి లేరని పెరియప్ప నన్ను కన్నబిడ్డలా చేరదీసి మీతో సమానంగా నాకేం కావాలంటే అది ఇచ్చి మరీ గారాబం చేసేవారు. నిజంగా అమ్మ అప్ప దగ్గర కంటే మీ దగ్గరే నాకు బాగుండేదన్నా. కానీ నా కన్ను మా ఆస్తి కంటే 4 రెట్లు ఎక్కువగా ఉన్న మీ ఆస్తి మీద పడి నాలో నిద్రపోతున్న రాక్షసుడు నిద్రలేవడానికి పెద్దగా టైం పట్టలేదన్నా. కానీ అమ్మ అప్పాలని ఈ భూమి మీద నుండి పంపించేసి నా ఆస్తి నాకు దక్కేలా చేసుకోవడం చాలా ఈజీ అయ్యింది. కానీ మీ విషయంలో అలా కుదరలేదు. అందరూ నిన్ను మెచ్చుకోవడం చూసి ముందు నేను నీలాగే డాక్టర్ అవ్వాలి అని అనుకున్నాను. పట్టుదలగా మెడిసిన్ చదువుతూ ఉండగానే కమలి అక్క పెళ్లి మాటలు మొదలయ్యాయి. అనుకున్నదే తడవుగా వెంటనే పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి. కానీ నా గుండె పగిలేలా రేపు పెళ్లి అనగానే ముందు రోజు నాకు తెలిసింది షాకింగ్ న్యూస్ ఏంటంటే పెరియప్ప ఆస్తిలో 60% అక్కకి కట్నంగా ఇస్తారని. ఆ విషయం తెలిసాక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కని చంపేయాలని అనుకున్నాను. అమ్మ అప్పాలను చంపించినప్పుడు కూడా నాకు బాధ అనిపించలేదన్నా. అక్క నిద్రపోతున్నప్పుడు తన మొహం మీద దిండు పెట్టి ఊపిరాడకుండా చంపేశాను. కానీ ఆ టైంలో నేను పడ్డ బాధ మాటల్లో చెప్పలేను. చాలా పెయిన్ తీసుకున్నాను. అన్నిటికన్నా నాకు ఆస్తే ముఖ్యమని నన్ను నేను మోటివేట్ చేసుకుని అక్కని చంపేశాను అని చెప్పారు. అన్నల కంటే తనతోనే మరింత క్లోజ్గా ఉండే కమలే గారి చావును తలుచుకుని బాధపడుతూ.
ఇప్పటి వరకు చెల్లెలి ఆత్మహత్య వెనుక కారణమేమిటో తెలియని సెల్వరాఘవన్ గారికి వెట్రిమారన్ గారి మాటలు వినగానే ఒళ్ళు చల్లబడిపోయింది. గుండెల్లో బాధ, భయం, కోపం, కంగారు, ఆవేశం అన్నీ కలగలిపి ఆయన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటే ఇలాంటి రాక్షసుడికి ఎమోషన్స్ కూడా ఉంటాయా అన్న అనుమానం ఆయన్ని వెట్రిమారన్ గారి నుండి చూపు తిప్పుకోకుండా చేసింది. అన్న కళ్ళల్లో భావానికి వెట్రిగారు రాక్షసంగా నవ్వుకుంటూ, అక్క చనిపోయాక నా నెక్స్ట్ టార్గెట్ బిజినెస్ పెట్టాలి అనుకుంటున్న చిన్నన్న అయ్యాడు. కానీ లక్కీగా నువ్వు ఈలోపే ప్రేమ పెళ్ళి అంటూ ఇంట్లో ఎవరికీ ఊపిరి తీసుకొనివ్వకుండా చేశావు. నేను కూడా ఎగ్జామ్స్లో బిజీ అయిపోయాను. అసలు నీ మీద దృష్టి పెట్టకపోవడం నాది తప్పు. నీ డ్రీమ్ ప్రకారం అందరికీ దూరంగా పోతావు, ఆస్తిలో నీకు సంబంధం లేదు అని అనుకున్నాను. కానీ నేను ఊహించని విధంగా పెరియప్ప కమలి అక్కకి కట్నం ఇవ్వాలి అనుకున్న ఆస్తి అంతా నీ చేతిలో పెట్టగానే అందరినీ అక్కడికక్కడే షూట్ చేసి చంపేయాలనిపించింది. చాలా కష్టంగా నన్ను నేను కంట్రోల్ చేసుకుని టైం కోసం ఎదురు చూశాను. నువ్వు అన్నీని తీసుకుని ఆంధ్రా రాగానే చిన్నన్నని కడముట్టించాలనుకున్నాను. కానీ అన్న బిజినెస్ అంటూ అందరికీ దూరంగా వెళ్ళిపోయి తప్పించుకుంటే పెరియమ్మ పెరియప్పను నేను కనిపెట్టిన స్లో పాయిజన్కి బయలయ్యారు అని చెప్పారు. వాళ్ళెలా చనిపోయారో గుర్తు చేసుకుని క్రూరంగా నవ్వుతూ. తల్లిదండ్రులది కూడా సాధారణ మరణం కాదని తెలియగానే సెల్వరాఘవన్ గారి గుండె పగిలిపోతుంది. ఆవేశంలో రాక్షసంగా నవ్వుతున్న వెట్రిమారన్ గారి కాలర్ పట్టుకోబోతూ ఉంటే ఆ ప్రయత్నాన్ని మధ్యలో ఆపేశారు వెట్రిమారన్ గారు. అన్న ఆవేశాన్ని చూసి మరింత వెర్రిగా నవ్వుతూ ఆయన్ని దూరం నెట్టేశారు వెట్రిమారన్ గారు. అప్పటి వరకు మరిది చెబుతున్నదంతా విని సెల్లా మారిన ఇందిరగారు మరిది తన భర్తను నెట్టేయడంతో ఏవండి అంటూ కంగారుగా ముందుకెళ్లి భర్తను పట్టుకున్నారు. ఆ భార్యాభర్తల్ని చూసిన వెట్రిమారన్ గారు మరింత సైకోలా నవ్వుతూ, ఇప్పటి వరకు నేను చెప్పింది జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే. ఆ తర్వాత నేను చేసింది, ఇక పైన నేను చేయబోయేది వింటే మీ గుండె ఇప్పటికిప్పుడే ఆగిపోతుంది అని గట్టిగా నవ్వుతూ తిరిగి సింగిల్ సీటర్లో కూర్చొని అప్పటికీ ఖాళీ అయిన మందు బాటిల్ పక్కన పడేసి సిగరెట్ వెలిగించుకుని గట్టిగా ఒక పఫ్ తీసుకుని వదిలి, వాళ్ళు చనిపోయాక నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా అదే కోరుకున్నాను. నా అతిపెద్ద డ్రీమ్ ఏంటంటే ఈ సమస్యను నేనే సృష్టించి దానికి పరిష్కారం కూడా నేనే ఇవ్వాలి. అందుకే చదువుకుంటూనే నీకు తెలియకుండా నీ హాస్పిటల్లోనే ఒక ల్యాబ్ని మెయింటైన్ చేసేవాడిని. నా డ్రీమ్లో భాగంగా డ్రగ్స్, వాటికి మెడిసిన్స్ కనిపెడుతూ అవి డైరెక్ట్గా నీ హాస్పిటల్కి వస్తున్న పేషెంట్స్ మీదే ఉపయోగించేవాడిని. చాలా వరకు నేను కనిపెట్టిన ఏ డ్రగ్గు ఫెయిల్ అవ్వలేదు. అలాగే ఇప్పటి వరకు ఆ విషయం నీ వరకు రాకుండా చాలా తెలివిగానే మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. కారణం నువ్వంటే నాకేదో భయం ఉండి కాదు, అప్పుడే నేను ఈ ప్రపంచం ముందు ఓపెన్ అవ్వడం ఇష్టం లేక. కానీ నా దురదృష్టం కొద్దీ నేను ఇచ్చిన డ్రగ్ వల్ల ఆ పేషెంట్ చనిపోయి ఆ తలనొప్పి నీ పీకకు చుట్టుకుంది అని తెలిసి ఎలా అయినా ఈ కేసులో నిన్ను ఇరికించి అన్నీ నీ పాపని చంపేసి ఈ ఆస్తి అంతటిని నా సొంతం చేసుకోవాలనుకున్నాను.
నీ అదృష్టం బాగుండి ఇందులో నువ్వు బయటపడి నోరు మూసుకుని ఉండక నా పుట్టలో వేలిపెట్టి కదిపి నా గురించి అసలు తెలుసుకోకూడని నిజాలన్నీ తెలుసుకున్నావు అంటూ అన్నా వదినలను కన్నింగా చూస్తూ ఉన్నారు వెట్రిమారన్ గారు. అప్పటి వరకు మౌనంగా ఉన్నా పెద్దగా రియాక్ట్ కాకపోయినా తమ్ముడిలోని రాక్షసుణ్ణి పూర్తిగా చూసేసరికి సెల్వరాఘవన్ గారికి అతని మీద కోపంతో పాటు భయం కూడా మొదలైంది. ఇలాంటి వాళ్లతో తెలివిగా డీల్ చేయకపోతే ఇది ఒక ప్రాణంతో పోయేది కాదు అనుకున్నారు. అనుకున్నదే తడు అప్పటికే తన దగ్గర ఉన్న గన్ తీయబోతూ ఉంటే అతన్ని చుట్టూ ఎప్పుడు వలయంగా ఉండే సెక్యూరిటీ ఆయనకి రక్షణ కవచంలా ఏర్పడడంతో కాస్త రిలాక్స్గా ఊపిరి పీల్చుకుని, బాలన్ ముందు వాణ్ణి ఇంటి బయటకు గెంటేయండి అని ఆర్డర్ వేయడంతో స్వయంగా బాలన్ గారే అప్పటికే ఫుల్గా తాగి ఉన్న వెట్రిమారన్ గారి కాలర్ పట్టుకుని ఇంటి బయటకు లాక్కొచ్చి గుమ్మం అవతలకు గెంటేశారు. ఇన్ని దారుణాలు చేసిన వెట్రిమారన్ గారికి ఎలాంటి శిక్ష పడుతుంది? అతన్ని సెల్వరాఘవన్ గారు ఎలా ఎదుర్కొంటారో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.